హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటని ఆలోచిస్తున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే వీడియో ఏమిటనేది నేను చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. అంతేకాకుండా మేము చేసే హార్డ్ వర్క్ని మీరు కాస్త ఎంకరేజ్ చేసినట్లయితే అవుతుంది. అంతేకాకుండా ఇంకొక విషయం అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అని అనుకోవద్దు. నేను మీకు త్వరలో ఒక కాంటెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నాను, ఎవరు అయితే మిస్ చేయకండి. వీడియోస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అది ఏంటనేది నేను ఒక సస్పెన్స్గా చెప్తాను. నా వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మిస్ చేయకండి. ఇంతకీ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకైతే వర్షాలు బాగా పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి, అలాగే మనకి వేడి కూడా అలాగే ఉంటుంది. మనకి మన గులాబీ మొక్కలకి పువ్వులు బాగా పూయాలి అంటే ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎంత ఎండ కావాలి, మట్టి ఎలా ఉండాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో నేను మీకు వివరించబోతున్నాను. వీడియో ఎక్కడా మిస్ చేయకండి, చివరి వరకు చూడండి. గులాబీ పూలకి ఎక్కువ పూయాలంటే ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ గులాబీ పూలు బాగా పూయాలంటే మనకి ఒక సిక్స్ అవర్స్ అయితే ఎండ ఉండాలి. నెక్స్ట్ మట్టి అయితే మనకి సాయిల్ లూజ్గా ఉండాలండి. ఇప్పుడు మనకి బంక బంకగా ఉంటే మనకి వేళ్ళు అనేది స్ప్రెడ్ అవ్వు. కాబట్టి మనం మట్టి, కంపోస్ట్, కోకోపీట్, వేపిండి ఈ నాలుగు కలుపుకుని అయితే మనం కుండి ప్రిపేర్ చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న మన గార్డెన్ అంతా కూడా ఒక ఆర్డర్లో అయితే సర్దుకున్నాం. నేను ఒక హెల్పర్ సహాయంతో అయితే చేసుకున్నానండి. ఒక రెండు రోజులైతే పట్టింది, చాలా టైం అయితే పట్టింది. ఆ రోజు వీడియో తీద్దామంటే అవ్వలేదు, అందుకే మీకు ఈ గార్డెన్ అప్డేట్ ఇస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనం గులాబీ మొక్క మన ఇలా తీసుకున్నాం కదా, ఇది తీసుకున్న తర్వాత మనం ఈ మట్టి పైన ఉన్న వీడంతా అయితే తీసేయాలి. మీకు లాస్ట్ టైం అయితే నేను చెప్పాను. ఈ వీడంతా తీసేసిన తర్వాత మనం ఒక చిన్న కర్ర సహాయంతో అయితే మనం చుట్టూ తవ్వుకోవాలండి. మనం ఈ చుట్టూ తవ్వుకున్న తర్వాత నేను దీనికి ఇవ్వబోయే fertilizer అయితే మనందరి ఇళ్లలో ఉండే fertilizer అండి, టీ పొడి fertilizer. టీ పొడి ఫెర్టిలైజరా అని చెప్పి చాలా చీప్గా చూడకండి. గులాబీ మొక్కలకి best fertilizer అయితే టీ పొడి fertilizer అండి. టీ పొడి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, కానీ ముఖ్యంగా అయితే గులాబీ మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది. మనకైతే వర్షాలు పడుతున్నాయి, వర్షాలు వర్షం వాటర్లోనే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా దాంతోపాటు మనం ఎలాంటి సాలిడ్ fertilizer కనుక ఇచ్చామనుకోండి, వర్షపు నీటితో ఇది మనకి జత అయ్యి గులాబీ పూలు అయితే చాలా బాగా పూస్తాయి. ఇది నేను చాలాసార్లు చేసే మీకు చెప్తున్నాను. నేనైతే ఫ్రెష్ టీ పొడి తీసుకున్నానండి. ఏ టీ పొడి అయినా తీసుకోవచ్చు. అంటే వాడిన టీ పొడి అయితే మనకు వర్షాలు పడుతున్నాయి కదా, మనం దాన్ని అలా వేస్తే మనకి ఫంగస్ వస్తుంది. ఇప్పుడు మనకి ఎండ కూడా సరిగ్గా ఉండట్లేదు. దాన్ని అంతా కలెక్ట్ చేసి కడిగి ఆరబెట్టుకుని ఇవ్వాలి, అది పెద్ద పని. ఇలా అయితే డైరెక్ట్గా ఇచ్చేయచ్చండి. మామూలుగా మనం వాడింది టూ టేబుల్ స్పూన్స్ ఇస్తే ఇదైతే ఒక వన్ స్పూన్ ఇస్తే సరిపోతుంది కుండీని బట్టి. మీకు చూస్తున్నట్లుగా మీరు ఆ కుండీ చుట్టూ ఉన్న ఏదైనా చెత్త కానీ గడ్డి కానీ ఏదైనా పిచ్చి మొక్కలు కానీ ఉంటే మనం పీకేసి మనం ఇలా చుట్టూ మట్టి అయితే కదిలించుకోవాలి. నా సాయిల్ చూడండి చాలా గుల్లగా ఉంది మనకి. ఇప్పుడు ఇలా మనం మట్టి అంతా కదిలించి మనం ఇలా మనం fertilizer కనుక ఇచ్చుకుంటే ఈ fertilizer మనకి వేళ్ళ వరకు వెళ్ళి మనకి మంచి న్యూట్రియంట్స్ అయితే అందుతాయండి. ఈ fertilizer అయితే మనకి ఇళ్లల్లోనే ఉంటుంది, అందరి ఇళ్లల్లోనే మనం వాడుకుంటాము. దీనికైతే పెద్ద ఖర్చు అయితే లేదు. మీకు రిజల్ట్ అయితే ఒక వారం రోజుల్లో అయితే తెలుస్తుందండి. మనం వర్షాకాలంలో అయితే సాలిడ్ fertilizer ఇచ్చుకోవాలి. liquid fertilizer ఇస్తే మనకి వర్షం వాటర్ ద్వారా మనకి డ్రైనేజ్ హోల్స్ నుంచి మనకైతే బయటకు వేస్ట్గా వెళ్ళిపోతుంది. ఈ సాలిడ్ fertilizer అయితే మనకి నెమ్మదిగా మనకి మట్టిలోకి దిగి దాని యొక్క పోషకాలన్నీ మనకి వేళ్ళ వ్యవస్థ వరకు వెళ్ళి మనకి మొక్కలు అయితే బాగుంటాయి, పువ్వులు పూస్తాయి. ఈ టీ పొడి అనేది కూడా మంచి ఒక పెస్టిసైడ్ కింద కూడా పనిచేస్తుంది. దీంట్లో మనకి నైట్రోజన్, ముఖ్యంగా phosphorus, copper, iron, magnesium, potassium అయితే ఉంటాయండి. ఇది రిచ్ నైట్రోజన్ fertilizer. ఇది ఇది గులాబీ పువ్వులకైతే ఫస్ట్ ఫస్ట్ అయితే ఇదే అని చెప్పొచ్చు. ఇది ఈ టీ పొడి వేసిన తర్వాత మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఎండిపోయిన ఆకులు, మనకి ఏదైనా వేస్ట్ చిగుళ్ళు అవన్నీ కూడా నేను తీసేసి చుట్టూ మట్టి తవ్వ అయితే వేస్తున్నాను. అంటే గులాబీ మొక్క హెవీ ఫీడర్ అండి. గులాబీ మొక్కలు పక్కన వేరే మొక్క అనేది మనం పెరగనిచ్చామో దీని బలం అంతా దానికి వెళ్ళిపోతుంది, గులాబీ మొక్క అయితే పెరగదు. ఇప్పుడు నేను చూపిస్తున్న మొక్క అయితే సమ్మర్లో డల్ అయిందండి. ఇదైతే చాలా పూలు అయితే పూసేది. దీన్ని అప్డేట్ కూడా ఇస్తాను. ఇప్పుడు మనం fertilizer అయితే ఇచ్చాము. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనకి బడ్స్ అయితే ఉన్నాయి ఈ గులాబీ మొక్కకి.
ఈ మొక్క అయిపోయిన తర్వాత మనకు ఒక త్రీ ఫోర్ డేస్ పువ్వు అయితే వాడిపోతుందండి.
మనం ఇలా పువ్వు పూయడం అయిపోయిన తర్వాత పువ్వులు వెంటనే కోస్తే పర్వాలేదు, ఒక నాలుగు రోజులకైతే మనకి పువ్వులు రేకలైతే రాలిపోతాయి కదా.
అప్పుడు మనం దీన్ని వెంటనే కట్ చేసేయాలి. కట్ చేయకపోతే దీని బలం అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. కాబట్టి మనం కోసిన కొమ్మను ఇక్కడ వరకు అయితే మనం కట్ చేసేస్తే మనకి ఇక్కడ నుంచి అయితే చిగుళ్ళు వస్తాయి.
అప్పుడైతే మట్టికి తప్పకుండా మనం ఒక వన్ ఇంచ్ ఇలా కింద కట్ చేసేస్తే మనకి అక్కడి నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ మంచి మొగ్గలు అయితే వస్తాయండి.
ఇంకా రెండు మూడు కొమ్మలు అయితే వస్తాయి. అయితే గ్రోత్ అయితే చాలా బాగుంటుంది.
లేకపోతే మనకి మొక్కలకి ఇచ్చిన బలం అంతా కూడా ఈ వేస్ట్గా ఈ పై మొగ్గకైతే వెళ్ళిపోయి మనకి వేస్ట్గా
ఇది మంచి పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి.
మొక్కలు కూడా చాలా బాగుంటాయి.
వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం పువ్వులు కోసేసుకోవాలి.
ఇవి వాడి నాకు ఎలాగుందో చెప్పండి, ఈ liquid fertilizer అనేది.
కోసుకున్న తర్వాత మనం one inch అయితే కిందకైతే మనం కట్ చేసేసుకుని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటాయండి.
Thank you friends.
కొన్ని ఫ్లవర్స్ అయితే నేను కోసాను, కొన్ని అయితే వీడియో తీయడం అవ్వట్లేదు. ఎలా ఒక టూ డేస్ ఫ్లవర్స్ అయితే మీకు చూపిస్తున్నాను. గులాబీలు, మల్లెలు, మందారాలు, గులాబీ కూడా చూసారా కలర్స్ కలర్స్గా చాలా బాగా బాగా పూస్తున్నాయి కదా మన గార్డెన్లో. ఈ వైట్ గులాబీలు అండి ఒక సిక్స్ సెవెన్ పూసినాయి ఒకసారే. ఈ వైట్ గులాబీ చెట్టు చూస్తే చాలా బాగుంటుందండి. చిగుర్లు చూసారా, మొగ్గలు, చెట్టు అంతా అయితే చాలా మొగ్గలు ఉన్నాయి. ఇలా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూడండి, ఇవి కూడా రకరకాల పువ్వులు, మందారాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. మనకి మూడు రకాల గులాబీలు, మారేడు అన్నీ ఉన్నాయి. వీటిని నేను దేవుడి కోసం అయితే కోసుకున్నాను. చెప్తున్నాను కదండి, వీడియో తీయడం అయితే అవ్వలేదు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.
ఇంకా కదలకూడదు. Ready, one two three.
మా పిల్లలందరూ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నారు.
Like చే లైక్ చేయండి అన్న.
Thank you friends, thank you very much. Bye bye.